తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రిలోని గోదావరి గట్టును అద్భుతంగా తీర్చిదిద్దేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. 6 నెలల్లోనే ప్రణాళిక అమలు చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. వచ్చే పుష్కరాల నాటికి గోదావరి గట్టు సుందరీకరణ పనులు పూర్తి చేయాలనే కార్యాచరణపై ముందుకు వెళ్తున్నామంటున్న మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరితో మా ప్రతినిధి Sriramamurthy face to face.
Godavari నదీ తీరాన్ని అందంగా సుందరీకరణగా చేయడం కోసం ఒక కార్యాచరణ సిద్ధం చేయడానికి ప్రజాప్రతినిధులందరూ కలిసి రాజమండ్రి గోదావరిలో పర్యటించారు. మొత్తం కోటి లింగాల ఘాట్ నుంచి ఇక్కడ గౌతమి ఘాట్ వరకు కూడా పరిశీలన చేశారు. దీంతో మనతో మాట్లాడడానికి ఇక్కడ మంత్రి కందుల దుర్గేష్ ఉన్నారు. చెప్పండి, ఏ విధంగా మీరు ఇప్పుడు పరిశీలించారు కదా, ఏ విధంగా కార్యాచరణ సిద్ధం చేశారు?
2027లో జరిగేటువంటి పుష్కరాల్ని ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా రూపొందించడానికి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికను తయారు చేసుకోవడానికి వీలుగా ఇప్పుడు అంతా పరిశీలించడం జరిగింది. ఇక ఘాట్స్ని కలపడం కానివ్వండి, లేకపోతే ఇక్కడ గోదావరిని పరిరక్షించడం కానివ్వండి, ఇలాంటి అంశాల మీద ఏ రకంగా చేయాలనేటువంటి ఆలోచన చేసే విధంగా అంతా చూడడం జరిగింది. రాబోయే పుష్కరాలకి దీన్ని ఒక అద్భుతమైనటువంటి దృశ్యకావ్యంగా తయారు చేయడానికి వీలుగా ఒక చర్చలు జరిగినాయి.
అంటే సుందరీకరణతో పాటు టూరిజంకి సంబంధించి ఎట్లాంటి ఆలోచన చేశారు?
ఇక మాకు ఇప్పటి వరకు ఉన్నటువంటి హ్యావలాక్ బ్రిడ్జ్ని డెవలప్ చేయడం కానివ్వండి, ఇక్కడ రిసార్ట్స్ కట్టడం కానివ్వండి, ఎకో టూరిజం కానివ్వండి, టెంపుల్ టూరిజం కానివ్వండి, వీటన్నిటిని కూడా కాంప్రహెన్సివ్గా తయారు చేసుకోవడానికి వీలుగా దీన్ని చేస్తున్నారు.
అంటే ఇక్కడ ఫ్లోటింగ్ రెస్టారెంట్ ఒకటి పెట్టారు.
అది ఇక త్వరలో ఇవన్నీ ఆలోచిస్తున్నాం అండి.
ఇది ఒక వచ్చే పుష్కరాల నాటికి ఒక సుందరీకరణ చేయడం కోసం ఒక కార్యాచరణ సిద్ధం చేయడానికి గోదావరి బండని ఒక అద్భుతమైన ఇదిగా తీర్చిదిద్దడం కోసం ఇప్పుడు పరిశీలన చేస్తామని చెప్పారు. ఇప్పటికే అధికారులందరూ కూడా పరిశీలన చెప్పారు. సార్, మీ యొక్క అనుభవంతో గోదావరి గట్టుని గతంలో మీ ఆధ్వర్యంలోనే కొంత ఆధునీకరణ జరిగింది, ఇప్పుడు మళ్ళీ పరిశీలించారు, ఏ విధంగా చేస్తే బాగుంటుందని మీరు అనుకున్నారు?
ఆనాడు ఉన్న లిమిటెడ్ సోర్స్లో మ్యాక్సిమం వర్కౌట్ చేసాం. ఒక సమగ్రమైన ప్రణాళిక రూపుదిద్దుకొని కాతేరు దగ్గర నుంచి కూడా ధవళేశ్వరం వరకు కూడా ఏ విధంగా అభివృద్ధి చేయాలి ఈ గోదావరి తీరాన్ని, రాబోయే పుష్కరాలకు కూడా సన్నద్ధం చేసే కార్యక్రమం, యాక్షన్ ప్లాన్, నిధుల సమీకరణ మెయిన్. ఒక ప్రణాళిక రూపుదిద్దుకుంటే యాక్షన్ ప్లాన్లో రాబోయే 20-25 సంవత్సరాలు సరిపడేలాగా చేయటం. ముఖ్యంగా ఎక్కువగా పార్కింగ్ లాట్లో ప్రాబ్లం వస్తుంది. ఈ పార్కింగ్లో ఎలా చేయాలి, నిర్దేశ లక్ష్యాలు ఎలా నెరవేర్చాలి, దాని మీద కార్యక్రమం. ఇవాళ ఎంపీ గారు ఉన్నారు, పురంధేశ్వరి గారు కేంద్ర నిధులు తేవడం కోసం ఆమె ప్రయత్నం చేయాలి. దుర్గేష్ గారు మంత్రిగా మనకున్నారు. అలాగే స్థానికంగా నేను, వాసు అందరం కలిపి కలెక్టర్ గారు ఒక ప్రణాళిక వేస్తున్నాం. అధికారులకు వివిధ బాధ్యతలు అప్పచెప్పాం. పిచ్చుకలంక కానీ టెంపుల్ టూరిజం ఎలా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంలో మనం వర్కౌట్ చేస్తున్నాం. మ్యాక్సిమం చూద్దాం, ఇది ఒక యాక్షన్ ప్లాన్ అయ్యాక నిధులు ఏంటనేది ప్రధానం.
అంటే ఎంత అవుతుందనేది ఒక అంచనా మీకు మొదటి నుంచి ఒక అంచనా ఉంది కదా గోదావరి గట్టు తీరం.
ఇది ప్రధానమైనది మురుగునీటి సమస్య, గోదావరి కాలుష్య నివారణ పథకం, దానికి 1000 కోట్లు అయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే టూరిజం ప్రాజెక్టు కూడా ఒక 1000 కోట్ల రూపాయలు అయ్యే అవకాశం ఉంది. ఈ రెండింటి మీద వర్కౌట్ జరగాలి. ఊరికి రఫ్ ఎస్టిమేషన్లే కానీ పూర్తిగా ప్రణాళిక దిగి గోదావరి అంత తీరం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉండేలాగా లక్షలాది మంది యాత్రికులు వచ్చేలాగా చేసి రాజమండ్రి వ్యాపార అభివృద్ధి జరిగేదానికి కారణం అవ్వాలనేది లక్ష్యం.
అంటే వచ్చే పుష్కరాలకి ఏదైనా అంకురార్పణ జరుగుతుందా, కొంత ఏమైనా పూర్తి అవుతుందా?
కొంత జరుగుతుంది పుష్కరాల నాటికి ముందుగా ప్లాన్, ఎందుకంటే ఆఖరి నిమిషంలో 5-6 నెలల్లో చేస్తే అయ్యేది కాదు, క్వాలిటీ రాదు. ఈ తఫా చాలా ముందుగానే మేలుకునే ప్రణాళిక చేసుకొని సరే నిధుల సమీకరణ బట్టి కార్యాచరణ ముందుకెళ్తాం, ఇన్స్టా అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్దామని లక్ష్యం.
ఇది గోరంట్ల బుచ్చౌదరి చెప్తున్నది. ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఈ ప్రాంతంలో గతంలో గోదావరి గట్టు తీరాన్ని అభివృద్ధి చేసిన భాగంగా ఆయన వచ్చే పుష్కరాల నాటికి కొంత అంకురార్పణ జరిగి కొంత పని జరగాలి, ఒక పార్కింగ్ సమస్య లేకుండా ఒక ఆహ్లాదకరమైన విధంగా గోదావరి గట్టుని తీర్చిదిద్దడం ద్వారా పర్యాటకులను ఆకర్షించాలనేది ప్రధాన విషయం. అదే నదీ కాలుష్యం కూడా నివారించడానికి కూడా ఇందులో ప్రణాళిక ఉంది. దీని మీద దాదాపు 2000 కోట్ల రూపాయలు ఇది ఒక ప్రాజెక్టు అయ్యే పరిస్థితి ఉంది. దీన్ని కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి ఏ విధంగా నిధులు సమకూర్చుకోవాలనే అంశం మీద కూడా ఒక పరిశీలన చేస్తున్నామని చెప్పేసి బుచ్చి చౌదరి చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇంకా గోదావరి తీరం మొత్తం చూసినట్లయితే కాతేరు నుంచి ఇటు ధవళేశ్వరం వరకు కూడా ఒక దశల వారీగా చేసే కొంత ప్రాజెక్టులు ఉన్నాయి. అలాగే మొత్తం ఏకంగా రాజమండ్రి పుష్కర్ ఘాట్ నుంచి పుష్కర్ ఘాట్ అటు కోటిలింగాల ఘాటు, పుష్కర్ ఘాట్ నుంచి గొట్టుమి ఘాట్ వరకు ఒకటే ఘాటకం కింద ఒక 4 కిలోమీటర్ల పొడవైన ప్రాంతాన్ని కూడా సిటీ దిద్దాలని మేడం గారు ఎలాగ చూశారు కదా మొత్తం గోదావరి తీర ప్రాంతాన్ని ఎట్లా?
అంటే ఇంకొక 2.5 సంవత్సరాలు అంటే 2027 కల్లా మనకి గోదావరి పుష్కరాలు రాబోతున్నాయి. కనుక అటువంటి ఆ సమయాన్ని మనం వినియోగించుకుని ఏ రకంగా మనం ఈ గోదావరి ఘాట్లు ఉంటాయో వాటిని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, ఎంతమంది భక్తులు వస్తారు, అదేవిధంగా మన నదీ పరిరక్షణతో పాటు అంటే శుభ్రత కావచ్చు, స్వచ్ఛత కావచ్చు, మరి పైన ఉన్నటువంటి పరిశుభ్రత కావచ్చు, వీటన్నిటి మీద దృష్టి పెడుతూ ఏ రకంగా మనం డెవలప్ చేసుకోవాలి, రాబోయే పుష్కరాల టైంకి మనం ఎలా సమాయత్తం అవ్వగలం. పోయినసారి కూడా మనం పుష్కరాలు చూసాము కనుక అది అప్పటికప్పుడు చేసాం కాబట్టి కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అట్లా కాకుండా 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాల ముందు నుండి మనం ఒక సమగ్రమైనటువంటి ప్లాన్ తోటి అంటే నదీ పరిరక్షణ, అదేవిధంగా ఘాట్ల డెవలప్మెంట్, భక్తులకి వసతి, పార్కింగు, ఒకవేళ చిన్న భక్తులు వచ్చేటట్టయితే వారికి టెంపరీ వసతులు, వీటన్నిటి మీద కూడా దీంతో పాటుగా ఎంటర్టైన్మెంట్ ఏ రకంగా ఉండాలి, వచ్చినటువంటి వారికి ఏదో ఒక ఆట విడుపు కల్పించడం, వీటన్నిటి మీద కూడా ఇవాళ సమగ్రంగా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. కమిషనర్ గారు వచ్చారు, కలెక్టర్ గారు వచ్చారు, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి వారు కూడా వచ్చి ప్రెజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే వీటన్నిటికీ కూడా ఫండ్స్ ఎంత అవుతాయి, ఏ రకంగా ఫండ్స్ తెచ్చుకోవాలి, వీటన్నిటి మీద కూడా ఇవాళ ఒకంత చాలా అంటే ప్రిలిమినరీగా డిస్కషన్ జరిగిన ఒక 6 నెలల సమయంలో ఒక సమగ్రమైనటువంటి ప్లాను తయారవుతుంది అని చెప్పి మేమందరం కూడా ఆ దిశగా పనిచేయడం జరిగింది.
Thank you ఇది గోదావరి పుష్కరాలుని దృష్టిలో పెట్టుకుని, వచ్చే భక్తులను కూడా దృష్టిలో పెట్టుకుని ఇక్కడ వసతులను ఏ విధంగా పెంచాలన్న దాని మీద ఒక 6 నెలలకి ఒక కార్యరూపం వస్తుందని చెప్పేసి భావిస్తున్నట్టుగా ఎంపీ పురంధేశ్వరి గారు కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి నిధులు కూడా సమకూర్చుకోవాల్సి ఉంది. ముఖ్యంగా గోదావరి నదీ జలాలు కాలుష్యాన్ని నివారించడం ఒకటి, ఇక్కడ పార్కింగ్ తో సహా ఘాట్లని అభివృద్ధి చేయడం ఒకటి, గోదావరి తీరాన్ని వచ్చే గోదావరి పుష్కరాలకి ఒక అద్భుతమైన ప్రాంతంగా తీర్చిదిద్దాలనేది ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు సంకల్పించారు. ఇది రాజమండ్రి గోదావరి తీరంలో ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామూర్తి, Prime9 News, Rajahmundry Pushkar ghat నుంచి.